ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి గుండె పగిలే భయంకరమైన నిజాలు ఇప్పుడే తెలుసుకోండి, లేకుంటే నష్టపోతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మనం ఎప్పుడూ కూడా వింటూనే ఉంటాం. ఆయన కాలజ్ఞానంలో చెప్పినటువంటి ప్రతి అంశం కూడా ఎక్కడో చోట నెరవేరడం కానీ లేదా జరగటం మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఆ సాక్షాత్తు బ్రహ్మంగారే వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే కొన్ని అతిపెద్ద సంఘటనల గురించి అయితే చెప్పారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి గుండె పగిలేటువంటి నిజాలు తెలిసే అవకాశం కనిపిస్తుంది. అయితే మానసికంగా మాత్రం మీరు ఎంతో ధైర్యంగా ఉండాలి. మీకు ఏర్పడేటువంటి కష్టాలు చూసి మీరే కొన్ని సందర్భాల్లో వెనకడుగు వేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారు ఎదుర్కోబోయే కష్టాలు, అలానే వాటి నుండి ఏ విధంగా బయటపడాలి, వీరి జీవితంలో వినబోయే శుభవార్తల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సహజంగా చూసినట్లయితే వృశ్చిక రాశి వారు మొండి వ్యక్తులుగా చెప్పుకుంటాం. అంటే ఎంత కష్టం వచ్చినా కూడా మొండితనంగా దాన్ని ఎదుర్కోగలననే నమ్మకం అనేది అధికంగా ఉంటుంది. నిర్ణయాల పరంగా కూడా ఈ మొండితనమే కనిపిస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి మంచి ఫలితం వచ్చినా చెడు ఫలితం వచ్చినా ఎవరిని నిందించకుండా ఆ నిర్ణయానికి వచ్చినటువంటి ఫలితానికి తానే బాధ్యత వహిస్తారు. అయితే ఇతరులు ఎంత చెప్పినా కూడా ఆ మాటలు కానీ లేకపోతే ఆ సలహాలు ఏవైతే నిర్ణయాల విషయంలో ఇస్తారో వాటికి అస్సలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వరని చెప్పుకోవచ్చు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఒక క్రమ పద్ధతిలో నడిపించాలనుకుంటారు. అంటే ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా పనులు అనేవి పూర్తి చేయాలనుకుంటారు. అలానే వీరు ఏవైతే సిద్ధాంతాలు నమ్ముకొని ఉన్నారో వాటి మీదే కట్టుబడి ఉంటారు. అంటే చివరి వరకు కూడా ఎంత కష్టం వచ్చినా నీతి నిజాయితీ ఇటువంటి వాటిని అయితే అస్సలు వదిలిపెట్టరు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ సమయంలో మీకు అత్యంత ప్రమాదం ఏంటంటే వాహన ప్రమాదం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంత జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ కూడా అవతల వ్యక్తుల నుండి లేదా వాహనాలకి మూగ జంతువులు అనేవి అడ్డు రావటం వల్ల వాహన ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ శాతం కనిపిస్తుంది. కాబట్టి తాత్కాలికంగా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. అలానే వాహనాల మీద వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళండి. పెద్ద పెద్ద వాహనాలకి నరదిష్టి నరఘోష సంబంధించిన యంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఏర్పాటు చేయవలసి ఉంటుంది.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే అదృష్టం మిమ్మల్ని వెంటాడుతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో సరస్వతి కటాక్షం ఖచ్చితంగా మీ మీద ఉండబోతుంది. మీరు రాసేటువంటి పరీక్షలు, తీసుకునేటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న దానికంటే మంచి ఫలితాలతో ఉత్తీర్ణత సాధిస్తారు. అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులకి ఈ సమయంలో తల్లిదండ్రుల నుండి, గురువుల నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. ఆరోగ్య పరంగా అయితే బాగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. ఎంతో కాలంగా దీర్ఘకాలిక వ్యాధులకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ సమయంలో ఫలితాలు మీకు అనుకూలంగా వస్తాయి. అలానే ముఖ్యంగా సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్ల విషయంలో శుభవార్తలు అనేది వింటారని చెప్పుకోవచ్చు. సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి మీరు కోరుకున్న విధంగా మంచి వార్తలు అయితే వినబోతున్నారు.
అలానే ఈ సమయంలో వృషభ రాశికి సంబంధించిన వారికి ఆర్థిక విషయాల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మాత్రం మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు ఎక్కువగా కనిపిస్తున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు లేదా పేరు ప్రఖ్యాతులు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి కొంతమంది మీతో స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ కొనసాగిస్తారు. వారు మాత్రం ఇంక ఎంతో ప్రేమగా ఉంటారు, మీకోసం ప్రాణాలైనా ఇచ్చేసేంత ప్రేమగా నటిస్తారు. కానీ ఎప్పుడైతే మీరు కష్టాల్లో ఉండటం లేకపోతే మీ దగ్గర డబ్బు అనేది లేకపోవడం చూస్తారో అప్పుడు మాత్రం ఆ వ్యక్తులు విడిచి వెళ్ళిపోవడం, లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులతో వారి అవసరాలు తీర్చుకోవడం, వారికి అవసరమైన వాటిలో మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ చేయమని ప్రోత్సహించడం, ఇటువంటివన్నీ కూడా అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే కొన్ని సందర్భాల్లో మీరు డబ్బు విషయంలో అస్సలు జాగ్రత్త తీసుకోరు. బంధుత్వం, స్నేహాన్ని గురించి పట్టించుకొని సర్లే డబ్బు ఈరోజు కాకపోతే రేపు ఉంటుందని అనుకుంటారు. కానీ మీ దగ్గర డబ్బు లేని రోజుల్లో మాత్రం ఈ వ్యక్తులే మీకు శత్రువులుగా మారే అవకాశం కూడా ఉంది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం జీవిత భాగస్వామి నుండి వంద శాతం మీకు సహకారం లభిస్తుంది. మీరు ఏవైనా వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యక్తిగతంగా ఏవైతే సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో వాటిలో మీకు అన్ని సమయాల్లో కూడా జీవిత భాగస్వామి నుండే అన్ని విధాల సహకారం అందుతుందని చెప్పుకోవచ్చు. అలానే సంతానం కూడా మీకు సహాయంగా ఉంటారు. ఆర్థిక విషయాల్లో కానీ కుటుంబ కష్టాల్లో కూడా సంతానం అనేది అంది రావటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించిన వారు వివాహ విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. అంటే తమ ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు వచ్చేంత వరకు కూడా ఎదురు చూస్తారు. అంతేగాని ఎవరొకరిని చేసుకోవాలి కదా అని కాంప్రమైజ్ అయ్యే తత్వం అయితే ముఖ్యంగా వివాహ విషయంలో అయితే ఉండదు. ప్రేమ విషయాల్లో చూసుకున్నట్లయితే ప్రేమ విషయాల్లో కొంచెం మిశ్రమంగా అయితే ఉండబోతుంది. ప్రేమికుల మధ్య వివాదాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అలానే ముఖ్యంగా ప్రేమికుల మధ్య ఇతర వ్యక్తులు రాక కారణంగా కూడా విడిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. రాజకీయ విషయాల్లో అయితే చాలా వరకు అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. రాజకీయ పరంగా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశిలో కొంతమందికి ఎంతో కాలంగా సొంతింటి నిర్మాణం అనేది ఒక తీరని కల కింద ఉంటుంది. ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా చివరి దాకా వచ్చి వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా నూతన గృహ నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు నూటికి తొంభై ఎనిమిది శాతం అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా గృహ నిర్మాణాలు ప్రారంభించేవారు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పేటువంటి రెండు పనులు చేసుకోండి. మొదటగా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని నిర్మాణాలు ప్రారంభించండి. ఇక ఎలాంటి విఘ్నాలు ఏర్పడినా వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి అయితే మీకు ఉంటుంది ఖచ్చితంగా. మరొక విషయం ఏమిటంటే గృహ నిర్మాణం పూర్తయ్యే వరకు కూడా మంగళవారం లేదా శుక్రవారం మీకు కుదిరిన సమయంలో మణిద్వీప వర్ణన అనేది ఇంట్లో పారాయణం చేసుకోవడం వల్ల గృహ నిర్మాణాలు మరింత వేగంగా పూర్తవుతాయి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎవ్వరికీ కూడా డబ్బు విషయంలో మధ్యవర్తులుగా అయితే వ్యవహరించవద్దు. మీరు చేసేటువంటి సహాయానికి కొంతమంది ఎటువంటి విలువ ఇవ్వకుండా మీరు చేసినటువంటి సహాయాన్ని తీసిపాడేసే విధంగా మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని చేస్తారు. అలానే ఇంట్లో శుభకార్యానికి సంబంధించిన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. విందు వినోదాల్లో తరచూ పాల్గొంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.